సాధారణంగా సొట్టబుగ్గలున్న అమ్మాయిలు అబ్బాయిలు చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు. ఈ సొట్టబుగ్గలు అనేవి పుట్టుకతోనే వస్తాయి. సొట్టబుగ్గలు ఉన్న వాళ్ళు నవ్వినప్పుడు చెంపలు లోపలికి వెళ్లి ఓ గుంతలా కనిపిస్తుంది. ఇది చూడడానికి ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. అలాంటి సొట్టబుగ్గలకు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో viral అవుతూ ఉంది. కొంతమందికి సహజంగానే బుగ్గలపై సొట్ట ఉంటుంది. వాళ్ళు నవ్వినప్పుడు బుగ్గపై సొట్టలతో మరింత అందంగా కనిపిస్తారు. బాలీవుడ్ హీరోయిన్ ప్రీతి జింటాకు కూడా సొట్టబుగ్గల సుందరి అంటారు. అలాగే మన తెలుగు నటుడు మంచు మనోజ్ కు కూడా సొట్టబుగ్గలున్నాయి. వారికి అవి సహజంగా వచ్చాయి. కానీ సొట్టబుగ్గల కోసం ఓ అమ్మాయి చేసుకున్న డింపుల్ ప్లాస్టీ ప్రస్తుతం viral అవుతుంది. సహజంగా సొట్టబుగ్గలు లేని వారు ఈ ఆర్టిఫిషియల్ సొట్టబుగ్గలను సృష్టించుకుంటూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించిన వీడియో చూసిన నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. డింపుల్ ప్లాస్టీ సురక్షితమైనదిగా పరిగణించినా కూడా దానివల్ల వచ్చే ప్రమాదాలు గుర్తించకుండా అందం కోసం ఇంతటి రిస్క్ చేయడం అవసరమా అంటూ నెటిజన్లు కమెంట్లు చేస్తూ ఉన్నారు. అయితే ఓ అమ్మాయి సొట్టబుగ్గలు వచ్చేందుకు తన చెంపపై ఒక గుంటను తయారు చేశారు. శస్త్రచికిత్స ద్వారా లేదా సన్నని తీగ సహాయంతో ఆమె నోటి లోపల ఆ గుంటను సృష్టించారు. కానీ అది చూసిన వారెవరూ కూడా దానిని క్రియేట్ చేసిందని ఎవరూ గుర్తించలేరు. దీంతో ఆ అమ్మాయి నవ్వినప్పుడు ఆమె బుగ్గలో చిన్న సొట్ట కనిపిస్తూ ఉంది. డింపుల్ ప్లాస్టీ అని పిలువబడే ఈ ప్రక్రియ సాధారణంగా సురక్షితమైనదిగా పరిగణించబడుతుంది. ఇన్ఫెక్షన్ ప్రమాదం తక్కువగా ఉంటుందని సమాచారం. అయినా కూడా సొట్టబుగ్గల కోసం ఇంత రిస్క్ అవసరమా అని చాలా మంది నెటిజన్లు అంటూ ఉన్నారు.